Hi friends, how you all? నిన్న విజయవంతంగా మాలల సింహగర్జన సభ అయితే సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లోని చాలా మట్టుకు మాలలు హాజరయ్యి ఆ సభను విజయవంతం చేశారు. మొత్తం నీలిమయంతో, నీలి జెండాలతోటి, ఆ పాటలతోటి, ఆటలతోటి వర్గీకరణ గురించి, ఆ చర్చ గురించి అయితే ఆ సభ జరిగింది. మాలలందరూ చాలా ఐక్యతగా ఆ సభను విజయవంతం చేశారు. చాలా సంతోషం. కాకపోతే ఇక్కడ మనం వచ్చేసి అర్థం చేసుకోవాల్సింది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల మాదిగ సోదరులు ఐక్యతను కోల్పోతున్నారు. మాదిగలు వచ్చేసి మాదిగ మేధావులు ప్రొఫెసర్ కాసిం సార్ కానీ, మందకృష్ణ మాదిగ కానీ, పిడమర్తి రవి కానీ, ఇలా కొందరు మేధావులు ఉన్నారు, రాజకీయ నేతలు ఉన్నారు. వారే మాదిగలోని ఉపకులాలు చాలా మట్టుకు నష్టపోతున్నారు. మాదిగ కులం వచ్చేసి రిజర్వేషన్ వచ్చేసి పూ పూర్తిగా మాలలే లబ్ధి పొందుతున్నారు. మా మాదిగలు వచ్చేసి చాలా నష్టపోతున్నారని ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. చాలా మట్టుకు వారు కూడా పా సభలు ఏర్పాటు చేస్తూ మనది మనకు వర్గీకరణ అయితేనే మాదిగలు లబ్ధి పొందుతారు, మాదిగ జనాలు, మాదిగ సంఘాలు, ప్రజలు వారు కూడా ఒక వారికంటూ ఒక హక్కులు ఉంటాయి, వారంటూ ఒక జీవితం వారికి రిజర్వేషన్ ద్వారా చాలా చక్కగా ఉంటుందని ఈ సభలు పెడుతూ చాలా మట్టుకు మాదిగ మేధావులు, ప్రొఫెసర్లు, ప్రిన్సిపాల్స్ చాలా మట్టుకు వర్గీకరణను సమర్థిస్తున్నారు. అయితే నిన్న జరిగినటువంటి మాలల సింహగర్జన సభలో దీనికి మద్ వర్గీకరణ జరగద్దని సుప్రీంకోర్టులోనే ఆల్రెడీ దానిలోని ఫిర్యాదు చేశారు. ఇంకా ఆ వర్గీకరణ అనేది ఇంకా ఎటువంటి ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు సుప్రీంకోర్టు కూడా. ఇలా మాలలు మాదిగలను ఎన్ని రోజులు ఇలా ఐక్యత కోల్పోతారో అన్ని రోజులు మనము బాబాసాహెబ్ ఇచ్చిన రిజర్వేషన్స్ మనకు మనమే పోగొట్టుకుంటూ అవుతుంది. అంటే ఇక్కడున్న మిగతా కులాలు, మిగతా రెడ్డిలు, రావులు, ఇంకా ఆంధ్రలో చూసుకుంటే కమ్మలు, కాపులు, వారి ముంగట మనం చులకనైపోతున్నాం. అంటే ఎలా అంటే ఒక పిడికిలు కలిపితేనే బలం అవుతుంది, కానీ నువ్వు రెండు మూడు ఏళ్ళు కలిపి నాకు బలం ఉంటుందంటే ఆ పిడికులతో చేసే పనిని నువ్వు రెండు మూడు ఏళ్ళతోటి చేస్తా అంటే అది పని కాదు. అలానే అవుతుంది ఇప్పుడు మాల మాదిగల యొక్క ఈ వర్గీకరణ పోరాటం. ఎందుకంటే ఒక కిలి ఒక పిడికిలు కలిపితేనే మాల మాదిగల ఐక్యత అనేది మనం గుర్తుంచుకోవాలి. మనం ఇలా ఎలా అయితే విడిపోతామో మనమే నష్టపోతున్నాం. ఈ వర్గీకరణ ద్వారా ఇప్పుడున్నటువంటి మందకృష్ణ మాదిగ గారు బీజేపీ తొత్తుగా ప్రధాని మోడీ తనకు ఏదో మద్దతు ఇస్తున్నాడని వర్గీకరణ పోరాటం చేస్తున్నాడు, కానీ అందులో ఎటువంటి రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారు కానీ జనాల కోసం అంటే ఈ మాదిగలోని ఉపకులాలు ఈ ముందంచు నుండే ముందు నుండే ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా ఏమి లేవు. అయితే ఆ ఉపకుల ఉపకులాలకు ఆనాటి గవర్నమెంట్లు కూడా వారికంటూ ప్రత్యేక హాస్టల్స్, వారికంటూ ప్రత్యేక స్కీమ్స్, వారికి రిజర్వేషన్స్, కోచింగ్ సెంటర్స్ ఇచ్చారు. కానీ అవి ఎవరికి కనబడలేం లేదు.
కాకపోతే ఇక్కడ వచ్చేసి ఈ మాదిగలో ఉపకులాలు ఉన్నాయి, మాదిగ ప్రజలు చాలా మటుకు నష్టపోతున్నారు అని ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇలా ఈ వర్గీకరణ చేయడం వల్ల మన మాల మాదిగలోని ఐక్యత కోల్పోతుందని నా అభిప్రాయం. మీరేమనిపిస్తుందో మీకు కింద కామెంట్ చేయండి. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, మా కులం ఎక్కువ అంటే మా కులం ఎక్కువ, మేము ఎక్కువ అంటే మేము ఎక్కువ అని అదే మైండ్ సెట్ తోటి ఉన్నారు. కానీ ఒక్కసారి ఆలోచిస్తే బాబాసాహెబ్ ఇచ్చిన రిజర్వేషన్ను చేతులారా మనమే పోగొట్టుకున్నట్టు అవుతుంది. ఇలా విచ్ఛిన్నమయ్యి మనలో మనమే ఐక్యత కోల్పోతున్నాం. మనం రాజ్యాధికారం కోసం పోరాడాలి కానీ ఇలా ఒకరి పార్టీల కోసం, రాజకీయ లబ్ధి కోసం మనము పోరాడిన వాళ్ళు అవుతున్నాం. మనకంటూ ఒక రాజకీయ హక్కులు లేవు. రాజకీయాలు చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లోని తొంభై శాతం రెడ్డిలు, రావులు, కమ్మలు, కాపులు వాళ్ళే ఉన్నారు. ఎక్కడనో ఒక దగ్గర ఎస్సీలు, ఎస్టీలు, ఎస్టీలు అయితే తక్కువ శాతం, ఇంకా బీసీలు కూడా తక్కువ శాతం. బీసీలు ఈ వీటిని కూడా అర్థం చేసుకోవాలి. ఇందులో మనము ఎస్సీలు మనమే లాస్ అవుతున్నాం, కానీ ఇక్కడ ఇక్కడ మాలల మాదిగల ఐక్యత మనమే కోల్పోతున్నాం. ఎందుకంటే ఇక్కడ వర్గీకరణ వల్ల, వర్గీకరణ జరగడం అనేది బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం అయితే భారతదేశంలో ఉన్న అన్ని మాల మాదిగలు దీన్ని సమర్థించాల. జనాభా ప్రతిపద జనాభాను క్యాలిక్యులేట్ చేయాలి. మాల ప్రజలు ఎంత ఉన్నారు, మాదిగ ప్రజలు ఎంత ఉన్నారు అనేది అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు, ఎస్సీలు వారు దీన్ని సమర్థిస్తేనే వర్గీకరణకు మనం ఓకే అనొచ్చు. కానీ కాకపోతే ఇలా రెండు రాష్ట్రాల్లోనే వర్గీకరణ వేయాలి, మేము నష్టపోతున్నామంటే అది కుదరని పని. బాబాసాహెబ్ మనకు ఈ రాజ్యాంగం reservations article three forty, three forty one, three forty two ద్వారా ఆయన ఎప్పుడో ముందు భవిష్యత్తు ఆలోచించే ఇచ్చాడు. కానీ ఇలా మీరు మాదిగలు ఎస్సీలు వేరు, మాదిగ మాలలు ఎస్సీలు వేరు అని సపరేట్గా మాత్రం రిజర్వేషన్ కేటాయించలేరు. బాబాసాహెబ్ ఇచ్చిన ఆ రిజర్వేషన్ మనం వాడుకోవాలే కానీ ఇలా ఆ రిజర్వేషన్ పేరుతోటి మనం మనమే ఏంటి కుక్కలు చింపిన ఇస్తర్లాగా పాకులాడుతున్నట్టు అవుతుంది. ఇలా రాజకీయ లబ్ధుల కోసం వారు చేసే పనులు చేస్తూనే ఉన్నారు, మనమేమో ఇంకా ఇలా వెనుకబడుతూనే ఉన్నాము. అంటే ఇక్కడ మనము మాలలము మాదిగలము అని పక్కన పెడితే మనము బాబాసాహెబ్ వారసులంగా బాబాసాహెబ్ ఇచ్చిన స్వేచ్ఛ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం ఆ విధంగా నడుచుకోవాలి. కానీ మనలో మనమే విచ్ఛిన్నమవుతే ఇంకా రానున్న భవిష్యత్తు కాలంలోని ఈ క్రిమి లేయరు, ఈ వర్గీకరణ వచ్చే ద్వారా క్రిమి లేయర్ ఏదైతే ఉందో, ఎస్సీలకు భూములు ఉన్నాయి, వారికి ఇంట్లో ఇద్దరు ముగ్గురు జాబర్స్ ఉన్నారు, వారికి రిజర్వేషన్ రద్దు చేయడం వల్ల వచ్చే భవిష్యత్తు తరాలు కూడా వారికి నష్టపోతారనేది తెలుసుకోవాలి. వర్గీకరణ ద్వారా భవిష్యత్ తరాలు ప్లస్ మనమున్న ప్రజెంట్ జనరేషన్ కూడా ఇప్పుడు వచ్చేసి ఈడబ్ల్యూఎస్ అని, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా ఎస్సీల బీసీల కంటే వారే ఎక్కువ రిజర్వేషన్ ద్వారా జాబులు కొడుతున్నారు. ఉన్న ఐదు శాతం జనాభాకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి ఆ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము వారు ఎటువంటి పోరాటాలు చేయకుండా, ఎటువంటి రోడ్లపై వచ్చి, ఎటువంటి పోలీస్ లాఠీ దెబ్బలు తినకుండా వారు ఐదు శాతం ఉన్న జనాభాకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి వారికైతే మంచి మార్గం చూపెట్టారు. ఇలా ఏనాటి ఎన్నా ఆనాటి కాలం నుండి మూతికి ముంత ముడ్డికి చీపురు కాలం అనుభవించినటువంటి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్న రిజర్వేషను బాబాసాహెబ్ ఇచ్చిన సహకారంతో వీరు ప్రజలు ఒక తోవలో నడుస్తారని అనుకుంటే ఆ ఇచ్చిన రిజర్వేషన్ కూడా చేజేతులారా మనమే విచ్ఛిన్నమయ్యి ఇలా పాడు చేసుకున్నాం అనేది బాగలేదన్న అభిప్రాయం. ప్రతి ఒక్కరూ ఈ వర్గీకరణకు మద్దతుగా, వర్గీకరణను వ్యతిరేకంగా పోరాడాలే కానీ ఇలా మాలా మాదిగా అంటూ ఐక్యత కోల్పోతే మనమే నష్టపోతామని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.